హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి.
నమస్తే మేడం.
నమస్తే అండి, welcome to UJ collections. ఇది Nsm school back side ఉంటుంది. స్క్రీన్ పైన మేము ఫుల్ అడ్రస్ అనేది మెన్షన్ చేస్తాము. హౌస్ విజిట్ కూడా ఉంది, ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. మా దగ్గర A to Z collections అన్ని ఉంటాయి. Tops, 3 piece dresses, 2 piece dresses, long frocks, saris అన్ని బడ్జెట్ రేంజ్ లో ఉంటాయండి. ఎవరైనా కావాలంటే హౌస్ కు విజిట్ చేయొచ్చు, అలాగే ఆన్లైన్ లో కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. కలెక్షన్స్ అనేవి స్టార్ట్ చేద్దాం. 100 రూపీస్ నుంచే ఉన్నాయి మా దగ్గర టాప్స్ అనేవి. ఫస్ట్ కలెక్షన్ అనేది స్టార్ట్ చేద్దాం.
ఓకే మ్యామ్, ఫస్ట్ కలెక్షన్ అయితే మనం డ్రెస్సెస్ టాప్స్ నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నారండి. టాప్స్ ఇది వచ్చేసరికి మంచి ఎల్లో కలర్,
మంచి ఎల్లో కలర్. అవునండి,
డైలీ వేర్ కి చాలా బాగుంటుంది. రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేస్తున్నా గానీ డిజైన్ ప్యాటర్న్ కూడా మనకి లేటెస్ట్ ఇక్కత్ ప్యాటర్న్ లాగా అయితే వచ్చింది. క్లాత్ కూడా మనకి ఫ్యాబ్రిక్ కూడా చాలా ఫైన్ క్వాలిటీ అయితే ఉందన్నమాట.
ఓన్లీ 99 రూపీస్ అనండి.
Okay, just 99.
Just 99 rupees. ఎవరైతే 2 టాప్స్ తీసుకున్నారు వాళ్ళకి 150కే ఇచ్చేస్తాం.
చాలా మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారు. జస్ట్ 2 టాప్స్ 150 అంటే వెరీ బడ్జెట్ రేంజ్ అండి. వీటిలో కూడా నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి బ్రాండెడ్ టాప్స్ అయితే వస్తున్నాయండి.
అండ్ ఇలా క్యాటలాగ్ ఇలా ఉంటుంది. కలర్స్ కూడా చూపిస్తున్నాను.
మినిమం 2 టాప్స్ పర్చేస్ చేసినా మనకి డైలీ వేర్ పర్పస్ కి చాలా బాగుంటుంది. జస్ట్ 150 అనమాట. వెరీ ఆఫరింగ్ అయితే సూపర్ అయితే ఉంది. ఓపెనింగ్ ఆఫరే, అది కూడా క్రిస్మస్ స్పెషల్ సేల్ కింద అయితే ఇచ్చేస్తున్నారు. ఫ్రెష్ స్టాక్ మీద మనకి క్లియరెన్స్ సేల్ అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. ఈ కలెక్షన్స్ అయితే మీరు అస్సలు మిస్ చేసుకోవద్దండి.
Only M and L sizes available.
Okay, very limited offer, limited collection అన్నమాట. ఎవరు తొందరగా ఆర్డర్ బుక్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే ఈ కలెక్షన్ అయితే గ్రాప్ అవుతుంది అనమాట. టాప్ వైజ్ గా కూడా చూడండి, మనకి హెవీగా అయితే ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చూడండి, మనకి చాలా ఫైన్ క్వాలిటీతో ఉందన్నమాట. 3/4 హ్యాండ్స్ వస్తుంది. డైలీ వేర్ పర్పస్ గా ఇది ఆన్ అండ్ యావరేజ్ గా 300 to 350 ఆ రేంజ్ లో అయితే ఉంటుంది. అలాంటిది మనకి జస్ట్ 99 కి అయితే ఇచ్చేస్తున్నారండి. మంచి బ్రాండెడ్ టాప్స్ అయితే షేర్ చేస్తున్నారు. డైలీ వేర్ అయిపోయింది, ఇంకా పార్టీ వేర్, బ్రాండెడ్ టాప్స్ చాలా మంది ఎక్కువగా ఇష్టపడతారు. అందులోనూ కూడా మనకి చూడండి ఫిష్ కట్ స్టైల్ అయితే వచ్చింది.
ఇవి లివా బ్రాండ్ అండి. దీని మీద ట్యాగ్ చూసుకుంటే 750 ఆ రేంజ్ లో ఉంటాయి. మనం ఓన్లీ వన్ టాప్ అయితే 325 రూపీస్ కి ఇస్తున్నాము.
Just 325, half of the rate.
Half of the rate. ఎవరైతే 3 తీసుకుంటారో 900 కి 3 టాప్స్.
ఓకే, చాలా మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు.
ఇవన్నీ క్రిస్మస్ ఆఫర్స్ అండి. ఎవరైనా త్వరగా గ్రాబ్ చేసుకోండి.
ఇది వచ్చేసరికి అంబ్రెల్లా అయితే వచ్చిందండి.
అన్ని బ్రాండెడ్ టాప్స్, కెల్విన్ గానీ లివా బ్రాండ్ గానీ అన్ని బ్రాండెడ్ టాప్స్ వస్తాయి. ప్యూర్ కాటన్ ఉంటాయి.
మనకి Umbrella, straight cut, Naira cut, అలా ఫ్యాబ్రిక్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ కూడా ఉంటాయి అన్నమాట.
Party wear ఉంటాయి.
చక్కగా Okay, party wear tops straight cut with lace work వచ్చిందండి మనకి.
అండ్ పార్టీ వేర్ కూడా ఉంటాయి.
క్వాలిటీ చూడండి, ఇక్కడంతా కూడా మనకి వీవింగ్ స్టైల్ అయితే వచ్చింది.
అన్ని బ్రాండెడ్ టాప్స్ అండి.
ఈ పార్ట్ దగ్గర కూడా హెవీ వీవింగ్ అయితే వచ్చిందండి. వీటిలో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి ఏ సైజెస్ ఉంటాయి మ్యామ్?
ఎల్ నుంచి XXL sizes వరకు అవైలబుల్ గా ఉంటాయి మనకి. మీరు ఏదైనా టాప్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసి నాకు పెడితే నేను అవి అవైలబుల్ గా ఉన్నాయా లేదా, ఏ సైజెస్ లో అవైలబుల్ గా ఉన్నాయా అన్నది నేను చెప్తాను.
ఓకే, ఇది కూడా మనకి
3 టాప్స్ తీసుకుంటే కనుక 900, ఒక టాప్ అయితే 325 రూపీస్.
ఓకే ఓకే, ఇవన్నీ కూడా మనకి పార్టీ వేర్ టాప్స్ అన్నమాట. అన్ని కూడా క్లియర్ గానే ఓపెన్ చేసి చూపిస్తున్నారండి. మీకు పర్టికులర్ గా ఏ ఐటమ్ కావాలి అన్నా కానీ స్క్రీన్ షాట్ చేసి షేర్ చేయండి అని. మనకి పార్టీ వేర్ టాప్స్ ఉన్నాయి, లివా ఫ్యాబ్రిక్ కానీ, కెల్విన్ టాప్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అన్ని కూడా బ్రాండెడ్ టాప్స్ అన్ని మనకి బడ్జెట్ లో అయితే షేర్ చేస్తున్నారు. ఏదైనా పిక్ చేసుకోండి, జస్ట్ 325 అనమాట. అదే మీరు 3 పర్చేస్ చేస్తే జస్ట్ 900, ఈచ్ టాప్ 300 కే పడుతుంది అనమాట. ఈ ఆఫర్ వచ్చి అస్సలు మిస్ చేసుకోవద్దండి. అన్ని కూడా సూపర్ ఆఫర్ అయితే ఉంటుందన్నమాట. నేను డిస్క్రిప్షన్ లో ఇన్స్టా అండ్ YouTube link కూడా ఇస్తాను, ఒకసారి అయితే చెక్అవుట్ చేసేయండి డైలీ అప్డేట్స్ కోసం. ఇవన్నీ కూడా రెగ్యులర్ గా మనకి ఆఫీస్ వేర్ కి కానీ కాలేజ్ వేర్ కి కానీ డైలీ పర్పస్ కి యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటది అనమాట కలెక్షన్స్. వీటిలో మనకి సెమీ పార్టీ వేర్స్ కి వేర్ చేయడానికి కూడా కంఫర్టబుల్ గా ఉండే టాప్స్ కూడా తీసుకొచ్చేసారు. నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే షేర్ చేస్తున్నారండి.
ఇది pure cotton top, fish cut వస్తుంది.
okay
అండ్ హ్యాండ్స్ కూడా ఇలా కట్ వర్క్ అయితే వస్తుంది అనమాట. ఇలా
ఓకే, డిఫరెంట్ స్టైల్ అయితే వచ్చింది
డిఫరెంట్ స్టైల్ అన్నమాట. ఇలా బ్రాండెడ్ లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ ఉంటాయి.
మనకి. దీన్ని వెస్ట్రన్ వేర్ గా కూడా క్యారీ చేయడానికి చాలా బాగుంది.
క్యారీ చేయడానికి బాగా యూస్ఫుల్ అవుతుంది.
వీటిలో మనకి సైజెస్ వచ్చేసరికి M to XXL అన్నా, M to XXL yoke part దగ్గర.
అవునండి, ఎవరికి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి నాకు షేర్ చేయండి.
ఓకే, మనకి నార్మల్ గా హోల్సేల్ లో కూడా ఇదే ప్రైస్ కి సేల్ చేస్తున్నారు. అలాంటిది రిటైల్ లో కూడా మనకి సేమ్ హోల్సేల్ ప్రైస్ కి అయితే ఇస్తున్నారు అనమాట.
ఎవరైనా హోల్సేల్ గా తీసుకుంటాను ఇన్ని టాప్స్ అన్నా కూడా ఇస్తాము.
ఓకే, ఇంకా నెక్స్ట్ కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదామండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి 3 piece set 450 rupees అండి. ఇవి బయట మార్కెట్ లో అయితే 600 to 700 range లో వస్తాయి. ప్యూర్ కాటన్ కూడా. దాంట్లో స్టైల్స్ ఏమేమి ఉన్నాయో చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసరికి 3 పీస్ సెట్. ఇది వచ్చేసరికి ప్యాంట్, ఇది వచ్చేసరికి చున్నీ. అండ్ క్యాటలాగ్ చూపిస్తాను ఎలా ఉంటుందో.
ఓకే,
ఇదిగోండి, క్యాటలాగ్ లో ఎలా ఉందో పటియాలా స్టైల్ అయితే వస్తుంది.
పటియాలా స్టైల్ అయితే వచ్చింది
అండ్ నెక్స్ట్ ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ అండి. 3 piece sets M to XXL sizes అవైలబుల్ గా ఉన్నాయి.
మనకి. Kavya brand కానీ.
ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా గ్రాబ్ చేసుకో.
ఓకే, వీటిలో మనకి డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ కూడా ఉన్నాయన్నమాట.
ఇదిగోండి క్యాటలాగ్ ఎలా ఉంది
ఇవన్నీ కూడా 100% ప్యూర్ కాటన్ బ్రాండెడ్ ఐటమ్స్ అన్నమాట.
బ్రాండ్.
అన్ని కూడా డిఫరెంట్ కలెక్షన్స్ అండి.
ఇది ఒకసారి ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఉంటుందో చూడండి.
ఓకే, ఇది వచ్చేసరికి మనకి కలంకారీ ప్యాటర్న్ స్టైల్ అయితే వచ్చిందండి. స్ట్రైట్ కట్ వచ్చింది అనమాట. టాప్ వచ్చేసరికి విత్ 3/4 హ్యాండ్స్ వచ్చింది. ఇది వచ్చి బాటమ్.
చున్నీ కూడా చాలా లాంగ్ లెంత్ ఉంటుందండి, 2.5 మీటర్స్ ఉంటుంది చున్నీ కూడా.
ఓకే,
ప్యూర్ కాటన్. 400, 450 అంటే చాలా budget.
చాలా బడ్జెట్ అండి, రియల్లీ చాలా బడ్జెట్. బయట మార్కెట్ లో ఆన్ ఆన్ యావరేజ్ గా 550 to 600 ఈజీగా సేల్ చేస్తారు. అలాంటిది మనకి 100 to 150 తక్కువగానే ఉంటుంది. Because మనకి హౌస్ లో కాబట్టి ఇంకా బడ్జెట్ లో అయితే షేర్ చేస్తున్నారు. సో ఈ కలెక్షన్స్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇదంతా కూడా ఆల్ ఓవర్ వీవింగ్ స్టైల్ అయితే వచ్చిందండి. ఈ పార్ట్ మొత్తం కూడా ప్యాంట్ అండ్ ప్యాంట్ కూడా మనకి కింద లేస్ ప్యాటర్న్ అయితే ఇచ్చారు. ఏదైనా కానీ జస్ట్ 450 అనమాట. ఇది వచ్చేసరికి Christmas special అండి.
Christmas special digital print, smooth rayon fabric అండి ఇదైతే.
Digital print. Okay okay, looking wise గా కూడా చాలా బాగుందండి.
చాలా అంటే చాలా బాగుంటుంది. అన్ని బ్రాండెడ్ అండి మాక్సిమమ్. ఇలా మల్టీ కలర్ దుపట్టా అయితే వచ్చేసింది.
దుపట్టా కూడా మనకి లేజర్ జార్జెట్ స్టైల్ అయితే వచ్చిందండి. చూడండి, చాలా మెత్తగా ఉంది అసలు. ఎంత
అండ్ ప్యాంట్ వచ్చేసరికి సేమ్ టాప్ ఏది ఉంటుందో అదే వస్తుంది.
ఓకే,
ఇదిగోండి, ఇది ఆదిత్య బిర్లా వాళ్ళది ఇందులేక. అన్ని బ్రాండెడ్ ఉంటాయండి మాక్సిమం టాప్స్ అన్ని.
ఈ బ్రాండెడ్ Tops అన్ని కూడా బడ్జెట్ లో కలెక్షన్ షేర్ చేస్తున్నారు కాబట్టి త్వరగా అయితే బుక్ చేసుకోండి.
ఇవన్నీ 3 piece.
మనకు షేర్ చేస్తున్నారు అన్ని కూడా క్లియర్ గానే, ఏ కలెక్షన్ ఎలా ఉంటుంది, క్వాలిటీ ఎలా ఉంటుంది అని కూడా వీడియోలో కూడా చాలా క్లియర్ గా అయితే తెలుస్తుంది.
అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఎవరైనా స్క్రీన్ షాట్ తీసుకొని ఇది ఓపెన్ పిక్ కావాలి, ఓపెన్ గా చూపించండి వీడియో కాల్ లో అంటే కూడా మేము చూపిస్తాము. ఆ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
ఓకే మ్యామ్, నియర్ బై అంటే ఖచ్చితంగా స్టోర్ అయితే ఒకసారి అయితే విజిట్ చేసేయండి అండి. ఇన్ కేసు స్టోర్ అడ్రస్ లో ఏమైనా డౌట్ అనిపిస్తే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి అయితే కాంటాక్ట్ అవ్వండి.
పటియాలా సెట్స్ కి అయితే లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తారు.
ఓకే, అన్ని
అండ్ ఇవి M to XXL sizes వరకు అన్ని అవైలబుల్ గా ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేసి ఆర్డర్ అనేది ప్లేస్ చేస్తాం.
లైట్ చార్ట్, డార్క్ చార్ట్ అన్ని కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
అన్ని కలర్స్
అన్ని కూడా డిఫరెంట్ ప్యాటర్న్స్ అన్నమాట. కాటన్ ఉంది, రేయాన్ ఉంది, 100 మ్యాక్స్ టు మ్యాక్స్ మనకి కాటన్ ఉన్నాయి.
మ్యాక్స్ అన్ని కాటన్ ఉంటాయి.
ఓకే,
450 రేంజ్ అంటే చాలా తక్కువ అనే చెప్పాలి.
మనకి ఫ్యాబ్రిక్ కూడా రావట్లేదండి. అలాంటి 3 పీస్ కలెక్షన్ అయితే ఇచ్చేస్తున్నారు. అది కూడా సింగిల్ పీస్ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉందన్నమాట. అది కూడా different different branded item collection అయితే షేర్ చేస్తున్నారు. వచ్చేసరికి బటర్ఫ్లై కలెక్షన్ అండి. అది కూడా ఎక్కువగా యూజ్ చేస్తున్నారు ఇప్పుడు, బాగా ట్రెండింగ్ కలెక్షన్. ఆల్ ఓవర్ కూడా వీవింగ్ స్టైల్ విత్ సీక్వెన్స్ అయితే వచ్చిందండి. బటర్ఫ్లై మొత్తం కూడా కింద కూడా కలీస్ ప్యాటర్న్ అయితే వచ్చింది.
ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్ అండి. And Vatican fabric, yoke part వరకు లైనింగ్ కూడా ఉంటుంది. రోప్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది బుట్ట హ్యాండ్స్ చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
ఓకే, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. వీటిలో అయితే కలెక్షన్ ఇలా వస్తే అలా అయిపోయిందంటండి. ఓన్లీ మనకి 2 కలెక్షన్.
ఓన్లీ 2 పీసెస్ ఉన్నాయండి. అది కూడా ఎల్, M and L size లో అవైలబుల్ గా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఈ 2 పీసెస్ ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. ఒక టాప్ అయితే 550. ఎవరైతే 2 టాప్స్ కాంబోగా తీసుకుంటారో వాళ్ళకి 1000 కి 2 టాప్స్ ఇచ్చేస్తాను.
ఓకే, చాలా మంచి ఆఫర్. ఒకటి వచ్చేసరికి హయాతి డిజైన్ ఉందండి, ఒకటి వచ్చేసరికి బటర్ఫ్లై డిజైన్ అయితే ఉంది, ఒకటి వచ్చి మంచి ఆలివ్ గ్రీన్ అండి. ఇదంతా కూడా డార్క్ ఆలివ్ గ్రీన్ అన్నమాట. అన్ని కూడా ఫైన్ ఫ్యాబ్రిక్ అండి. షైనింగ్ అయితే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ టచ్ చేస్తేనే మీకు తెలుస్తుంది. సో ప్యూర్ వర్టికన్ అన్నమాట ఇదంతా కూడా. అది కూడా బడ్జెట్ లో జస్ట్ 500 కి ఇస్తున్నారు అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే మనకి కలంకారీ టాప్స్ అయితే వెయిట్ చేస్తున్నాయి. ఆ కలెక్షన్ కూడా చూద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి పార్టీ వేర్ కలెక్షన్ అండి. ఇది కూడా ఎల్ నుంచి XXL size వరకు అవైలబుల్ గా ఉంటుంది. క్యాటలాగ్ పిక్చర్ వచ్చేసరికి ఇలా వస్తుంది. క్యాప్సుల్ ఫ్యాబ్రిక్ ఇది వస్తుంది. ఫ్లోరల్ డిజైన్ వచ్చి మధ్యలో ఇక్కడ ఫాయిల్ కూడా ఉంటుంది, ఫాయిల్ ప్రింట్ కూడా ఉంటుంది. యోక్ పార్ట్ కి మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్.
ఓకే,
ప్యాంట్ వచ్చేసరికి ఇలా వస్తుంది. అండ్ చున్నీ
చున్నీ కూడా మనకి జెరీ లైన్స్ అయితే వచ్చిందండి టూ కలర్ కాంబినేషన్స్ లో.
పాకెట్ కూడా వస్తుందండి.
ఓకే
ప్యాంట్ కి పాకెట్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. రోప్స్ కూడా ఇస్తారు, థ్రెడ్ కూడా అవైలబుల్.
ఓకే, దీంట్లో ఏ సైజెస్ ఉన్నాయి మ్యామ్?
అండ్ దీంట్లో వచ్చేసరికి ఎల్ నుంచి XXL size వరకు అవైలబుల్ గా ఉన్నాయి.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి క్యాటలాగ్ పిక్చర్ ఎలా ఉంటుంది.
సేమ్ వేర్ చేస్తే కూడా సేమ్ అదే అవుట్పుట్ అలాగే ఉంటుంది.
సేమ్ అలానే ఉంటుంది. ఇదిగోండి యోక్ పార్ట్ మొత్తం డిజైన్ ఎలా వస్తుంది.
మనకి డైలీ వేర్ పర్పస్ కానీ, సెమీ పార్టీస్ కానీ, ఆఫీస్ వేర్ కానీ, కాలేజ్ వేర్ కి అన్ని విధాలా కూడా సూపర్ సెట్ అయ్యే కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నారు.
ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 600 అండి.
Okay, just 600, very budget range.
party wear 600 అంటే చాలా reasonable.
అది కూడా మనకి డిఫరెంట్ స్టైల్ ఆఫ్ హ్యాండ్స్ కూడా వచ్చినాయండి వీటికి.
అండ్ దీనికి చున్నీ కాంట్రాస్ట్ ఇచ్చేసారు, జరీ లైన్స్ కూడా వచ్చాయి. అండ్ ప్యాంట్ కూడా ఇక్కడ చూసారా, ప్యాంట్ కూడా నెట్టెడ్ ఎలా వస్తుంది.
ఓకే ఓకే, సేమ్ హ్యాండ్స్ కి ఏ ప్యాటర్న్ అయితే యూజ్ చేస్తారో సేమ్ అదే ప్యాటర్న్ లో మనకి బాటమ్ కూడా యూజ్ షైనింగ్ ఉంది.
అండ్ ఎంబ్రాయిడరీ వర్క్ చూసారా, చాలా అంటే చాలా నీట్ గా ఉంటుంది. అండ్ దీనికి వచ్చేసరికి ప్యాంట్ కూడా లైనింగ్ ప్రొవైడ్ చేస్తారు.
ఓకే,
అండ్ చున్నీ వచ్చేసరికి చందేరి చున్నీ ఇచ్చారు, సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
సీక్వెన్స్. ఓకే,
ప్యాంట్ కూడా ఇలా లేస్ ఇచ్చేసారు.
మనకి ఆన్ అండ్ యావరేజ్ గా టాప్ చూసుకున్నా కానీ 400 500 అవుతుందండి. అలాంటిది మనకి 3 పీస్ సెట్ కలెక్షన్, అది కూడా జస్ట్ 599 కి అయితే ఇచ్చేస్తున్నారు.
అండ్ చున్నీ
దుపట్టా వచ్చేసరికి చూడండి, ఆర్గంజా
ఆర్గాన్జా విత్ కలంకారీ డిజైన్ వచ్చింది.
కలంకారీ వచ్చింది. లైట్ ఫ్లవర్స్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఇదైతే గ్రాప్ చేసుకోవాల్సిందే అండి. లైట్ చార్ట్, డార్క్ చార్ట్ అన్ని కూడా మిక్స్ అండ్ మ్యాచ్ గా అయితే ఉన్నాయి అనమాట. అది కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ అయితే ఉంది. ఇది వచ్చేసరికి
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో కలర్, ఇదైతే సూపర్ గా ఉంటుందండి, ఎవరు మిస్ చేసుకోకండి. ఎంత తక్కువ ప్రైజెస్ లో మాత్రం రావు. మొత్తం అంతా వర్క్ వస్తుంది.
ఓకే, ఫ్యాబ్రిక్ కూడా చూడండి చాలా షైనింగ్ ఉంది.
వర్టికల్ ఫ్యాబ్రిక్, దీనికి లైనింగ్ కూడా ఉంటుంది. అండ్ ప్యాంట్ వచ్చేసరికి ఇలా కిందన లేస్ బార్డర్ కూడా ఇచ్చేసారు.
ఓకే,
దీనికి వచ్చేసి చున్నీ హైలైట్ అండి. చున్నీ ఆల్ ఓవర్ వర్క్.
మనకి ఆన్ అండ్ యావరేజ్ కి బయట అయితే 999 కి అయితే సేల్ చేస్తారండి. ఖచ్చితంగా ఈ దుపట్టా చూసే తీసేసుకోవచ్చు. అది కూడా మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ అన్నమాట.
జస్ట్ 600 ఓన్లీ. ఏది ఓపెన్ చేసినా కానీ చాలా బాగుంటుందండి. అన్ని ఓపెన్ చేయాలనిపిస్తుంది, అంత కలెక్షన్ అయితే చాలా బాగుంది. స్టైల్ అయితే వచ్చింది, స్మాల్ బూటీస్ అయితే వచ్చినాయి అండి. ఇది కూడా మనకి జస్ట్ 600 అన్నమాట. ఇది అసలు నార్మల్ గా అయితే 999 అండి. ఇది వచ్చేసరికి కింద కలీస్ ప్యాటర్న్ వచ్చింది మనకి, ట్రిల్స్ వచ్చింది.
అండ్ యోక్ పార్ట్ వరకు ఇలా లైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తారు.
ఓకే,
బుట్ట హ్యాండ్స్ వస్తాయి.
ప్రజెంట్ ఫాస్ట్ ట్రెండింగ్ ఐటమ్ అండి ఇదంతా.
వీటిలో only XL and XXL sizes available గా ఉన్నాయి.
ఓకే, వీటిలో కూడా మనకి సెలెక్టెడ్ అండి, త్వరగా గ్రాప్ చేసుకోవాలి. ఓన్లీ 3 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇదంతా కూడా మనకి లాంగ్ లెంత్ 600 అన్నమాట. సింగిల్ పీస్ కూడా కొరియర్ అవైలబిలిటీ ఉంది కాబట్టి తొందరగా అయితే గ్రాప్ చేసేసుకోండి. వీటితో పాటు మనకి పార్టీ వేర్ కలెక్షన్స్ కూడా షేర్ చేస్తున్నాం. లిమిటెడ్ గా కొన్ని కలెక్షన్స్ అయితే మేము షేర్ చేస్తున్నాము. ఇదంతా కూడా మనకి ఇన్సైడ్ వచ్చేసరికి బెనారస్ స్టైల్ వచ్చిందా మ్యామ్?
బనారస్ స్టైల్ వచ్చింది, దానికి మళ్ళీ నెట్టెడ్.
ఓకే, పార్టీ వేర్ బుట్ట ఫ్రాక్స్ టైప్ అయితే వచ్చింది.
ఇది ఎల్ అండ్ ఎక్సెల్ సైజెస్ లో అవైలబుల్ గా ఉన్నాయి. ప్రైస్ చెప్తే చాలా షాకింగ్ అవుతారు. ఓన్లీ 699 అండి.
699 కి. ఓకే,
699 కే ప్యాంట్ అండ్ చున్నీ కూడా వస్తుంది.
699 కి party wear long frock.
With pant and chunni,
Okay,
netted వస్తుంది చున్నీ.
699 అంటే రియల్లీ షాకింగ్ అండి.
ఇది కూడా 699 కే.
699 కి ఇంత పార్టీ వేర్ ఫ్రాక్ ఇస్తున్నారంటే రియల్లీ హ్యాట్స్ ఆఫ్ అండి. అసలు ఇంత తక్కువ ప్రైస్ అయితే నేనైతే రిటైల్ లో ఎక్కడా చూడలేదు. అది కూడా మనకి చూడండి, మనకి నెట్ వచ్చింది, can can వచ్చింది, 3-4 లేయర్స్ వచ్చినాయి.
అండ్ వర్క్ కూడా చూసండి డీటెయిల్ గా.
ఆల్ ఓవర్ వీవింగ్ విత్ సీక్వెన్స్ అయితే వచ్చిందండి.
డిజైన్ కూడా నెక్లెస్ ప్యాటర్న్ లో వచ్చింది. చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా ఫీల్ గుడ్ ఫ్యాబ్రిక్ అండి, ఎవరైనా వేర్ చేయొచ్చు. పార్టీ వేర్ ఫ్రాక్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి మన దగ్గర. నెక్స్ట్ సారీస్ కలెక్షన్ చూద్దాం. అవి కూడా బడ్జెట్ రేంజ్ లోనే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సారీ కలెక్షన్ ఓన్లీ 299. అది టెంపుల్ వేర్ కి అలా చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా వేర్ ఎలా ఉంటుంది అనేది ప్యాటర్న్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది మొత్తం ఓవరాల్ సారీ ఇలా ఉంటుందండి.
ఓకే, డోలాలో కూడా మంచి ఫైన్ క్వాలిటీ అయితే షేర్ చేస్తున్నారండి. ఫుల్ షైనింగ్ అయితే ఉంది. వీడియోలో కూడా మీకు క్లియర్ గా అయితే తెలుస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్,
ఇది పళ్ళు పట్టు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి
బ్లౌజ్ వచ్చేసరికి స్మాల్ సర్కిల్స్ టైప్ అయితే వచ్చింది.
ఇలాగా వీవింగ్ బార్డర్స్ వచ్చి
జరీ వీవింగ్ స్టైల్ అయితే వచ్చిందండి. బోర్డర్ కూడా ఓకే, పికాక్ బోర్డర్ అయితే వచ్చింది.
బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది, పీకాక్ బార్డర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా,
ఓకే, ఇది వచ్చేసరికి మనకి జార్జ్ స్టైల్ వస్తుంది,
ఇది బ్లూ అండ్ గ్రీన్ కాంబినేషన్ ఇలా వస్తుంది. and Foil print మొత్తం సారీ మొత్తం ఫాయిల్ ప్రింట్ వస్తుంది.
Foil print. ఓకే,
అండ్ నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా
299 కి అయితే ఇస్తున్నారు. ఇది వచ్చేసరికి బాగా హల్చల్ చేసిన కలెక్షన్ అన్నమాట. అది కూడా మనకి జస్ట్ 299 కి అయితే అవైలబుల్ గా ఉంది. ఆల్ ఓవర్ కూడా జరీ వీవింగ్ అయితే వస్తుందండి. విత్
ఇది వచ్చేసరికి జార్జెట్ సారీ, మొత్తం అంతా ఇలా కట్ వర్క్ డిజైన్ వస్తుంది. దీనికి హైలైట్ దీనికి ఇలా 3-4 కలర్స్ షేడ్ అన్నమాట.
మల్టీ కలర్ షేడ్ దీనికి కస్టమైజేషన్ కి చాలా మంది యూజ్ చేసుకుంటున్నారండి ఇలాంటి శారీస్ అయితే మనకి.
మల్టీ కలర్ షేడ్. ఇది 450 వరకు సేల్ చేసాము, కానీ ఇది 299 just 299 ఇస్తున్నాం. ఇది చూసారా వర్క్ ప్యాటర్న్. సారీస్ కూడా ఆన్లైన్ కి ఇచ్చేస్తున్నాం విత్ బ్లౌజ్ అండి. పెయింట్ లాగా ఉంటుంది మొత్తం అంతా.
ఇప్పుడు బాగా ఎక్కువగా యూజ్ చేస్తున్నారండి.
వచ్చేది సమ్మర్ కాబట్టి ఎవరైనా ఈజీగా గ్రాప్ చేసుకోవచ్చు. దీనికి బ్లౌజ్ కూడా ఉంటుంది.
ఓకే, బ్లౌజ్ కూడా మనకి బ్రష్ పెయింటింగ్ స్టైల్ అయితే వచ్చింది. ప్రైజెస్ అయితే ఎక్కడ ఉండవు అనమాట.
విత్ బ్లౌజ్ 100% కాటన్ అండి. మళ్ళీ
ఓకే, కలంకారీ స్టైల్ ఉన్నాయి, బ్రష్ పెయింటింగ్ ఉన్నాయి, ఆల్ శారీస్ కూడా మనకి budget లో ఇస్తున్నారు.
blouse
మీరు సింగిల్ సింగిల్ పీసెస్ పర్చేస్ చేయాలి అనుకున్నా కానీ అవైలబిలిటీ అయితే ఉంది. మీకు బల్క్ గా కావాలి అన్నా కానీ ఒకసారి అయితే కాంటాక్ట్ అవ్వండి. వేరే కలెక్షన్ అయితే వెయిట్ చేస్తున్నా, అది కూడా చూద్దాం.
saris fancy designer cut work design
blouse వచ్చేసరికి డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే షేర్ చేస్తున్నారు.
చాలా బాగుంటాయి. ఫ్యాబ్రిక్ అయితే చాలా ఫైన్ ఫ్యాబ్రిక్. ఇది బయట 600 వరకు సెల్ చేస్తున్నారు. ఇలా కట్టర్కి only 425 rupees. Different different collections, only single pieces or double pieces ఉంటాయి. అందుకనే ఇంత లో ప్రైస్ పెట్టేశాను. నెక్స్ట్ ఇది చూసారా, చాలా గ్రాండ్ లుక్, టెజల్స్ కూడా ఉన్నాయి.
ఓకే, మొత్తం కూడా మనకి ఫాయిల్ ప్రింట్ వస్తుందండి.
ఫాల్ ప్రింట్ డిజైన్ కూడా 3 షేడ్స్ వస్తాయి.
3 కలర్స్.
ఇదంతా చూసారా, నైట్ టైం కట్టుకుంటే అసలు చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది ఈ సారీ అనేది.
ఓకే, మనకి అది కూడా ఫుల్ షైనింగ్ అయితే ఉంది. డే టైం అయినా నైట్ టైం అయినా ఫుల్ షైనింగ్ అయితే ఉంటుంది అనమాట.
అండ్ ఇది another style, multi colour shade.
Okay, multi colour shade, మంచి హార్ట్ వీవింగ్ అయితే.
ఇలా మొత్తం అంతా మొత్తం అంతా ఎంబ్రాయిడరీ వర్క్ అండి, హార్ట్ వీవింగ్. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది, మల్టీ షేడ్.
ఓకే, సూపర్ ఫైన్ అండి, చాలా బాగుంది. జార్జెట్ వచ్చేసరికి చాలా మెత్తగా ఉంది, అది కూడా కంప్లీట్ వీవింగ్ అండి. ఇది ఎక్కడా కూడా ప్రింట్ కాదు, ఫస్ట్ ఇదంతా కూడా మనకి వీవింగ్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ కంప్లీట్ గా కూడా డిజిటల్ ప్రింట్ స్టైల్ అయితే ఫ్లవర్స్ అయితే వచ్చినాయి.
అండ్ ఫ్యాబ్రిక్ కూడా చూసారా, ఇది ఫ్యాన్సీ సారీ అన్నమాట.
Fancy tissue style all over zari అయితే వచ్చింది.
జరీ వీవింగ్ వచ్చింది మొత్తం అంతా. అండ్ మొత్తం అంతా సారీ మొత్తం ఇలా డిజైన్ గా ఉంటుంది, గ్రాండ్ లుక్ వస్తుంది.
చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తుందండి.
మొత్తం అంతా డిజిటల్ ఫ్లవర్స్ అన్నమాట. ఇప్పుడు ట్రెండింగ్ అవుతున్నాయి కదా, దాంట్లో ఓన్లీ 2 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి.
ఓకే, అవునండి, అందులోనూ చాలా లైట్ వెయిట్ గా కూడా ఉంది.
చాలా లైట్ వెయిట్ గా ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి.
ఓకే,
హ్యాండ్స్ కూడా ఇలా జరీ వీవింగ్ వస్తుంది.
జిగేల్ జిగేల్ గా కనిపించాలంటే ఈ శారీస్ అయితే ఖచ్చితంగా తీసుకో.
christmas కాబట్టి ఇది చాలా పార్టీ వేర్ గా ఉంటుంది.
నైట్ టైం వేర్ చేసినా చాలా బాగుంటుందండి.
దీంట్లో నెక్స్ట్ కలర్ వచ్చేసరికి ఎల్లో.
ఓకే, ఎల్లో మీద ఫ్లవర్స్ అయితే the best అన్నమాట. ఫుల్ ఎలివేట్ అవుతుంది అండి ఫ్లవర్స్ కూడా. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా సూపర్ గా అయితే పేరప్ చేశారు. అందులో ఓకే, బ్లౌజ్ కూడా స్మాల్ ఫ్లవర్స్ అయితే ఇచ్చారండి.
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇది.
ఫ్యాబ్రిక్ అయితే అసలు చెప్పుకోని అవసరం లేదు, the best గా అయితే
సారీస్ కనుక తీసుకున్నారనుకోండి 4K ఇచ్చేస్తాం, 400 రూపీస్ కే ఇచ్చేస్తాం. ఎందుకంటే 2 సారీస్ ఎవరైనా తీసుకోవచ్చు, అన్ని ఒకటే మోడల్ కాదు, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి కాబట్టి 2 సారీస్ ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు. కమింగ్ అంతా క్రిస్మస్ సీజన్ కాబట్టి చాలా బాగుంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి చూసారా, పోచంపల్లి విత్ బిగ్ బార్డర్ వచ్చేసింది. ఇది వచ్చేసరికి బాందిని డిజైన్ వస్తుంది కింద. ఇదంతా ఫాయిల్ ప్రింట్.
కస్టమైజేషన్ పర్పస్ చాలా మంది
చాలా అంటే చాలా బాగుంటుంది కస్టమైజేషన్ పర్పస్. ఇది వచ్చేసరికి
ఫ్రాక్స్ యూజ్ చేస్తున్నారు, లెహంగాస్ యూజ్ చేస్తున్నారు. ఈ ఫ్యాబ్రిక్ లో, ఈ క్వాలిటీలో, ఈ డిజైన్స్ లో అయితే చాలా మంది యూజ్ చేస్తున్నారండి.
దీంట్లో 2 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి.
ఓకే,
అన్ని క్రిస్మస్ కాబట్టి ఆఫర్ రేంజ్ లో ఇచ్చేస్తున్నాను. Year ending sale and Christmas offer అనుకోండి. Year and Christmas sale.
ఇది కూడా మనకి సేమ్ ప్రైస్ మ్యామ్?
ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, 425. ఎవరైనా 2 తీసుకుంటే కనుక ఓన్లీ 400 అండి. ప్యారెట్ డిజైన్ వస్తుంది కింద.
ఓకే, ఫ్యాన్సీ డిజైన్ అన్నమాట.
ఫ్యాన్సీ పట్టు లాగా అనమాట. ఎవరైనా వేర్ చేసుకోవచ్చు, చిన్న పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా వేర్ చేసుకోవచ్చు. మొత్తం సారీ మొత్తం ఇలా వస్తుంది. అండ్ చూసారా పళ్ళు చూసారా ఎంత గ్రాండ్ గా ఉందో,
చాలా ఎలివేటింగ్ గా అయితే ఉందండి. ప్యారెట్స్ వచ్చి design,
light lavender shade, colour కూడా చాలా సూపర్ గా ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది.
పైతానీ బోర్డర్ లో కూడా డిజిటల్ ప్రింట్ స్టైల్ అయితే వచ్చిందండి. మెయిన్లీ పళ్ళు కానీ కలర్ కాంబినేషన్ కానీ చాలా బాగున్నాయి. ఇది కూడా సేమ్ ప్రైస్ అన్న, జస్ట్ 425.
ఇది కూడా సేమ్, ఇది కూడా 425
ఓకే, మీరు 2 శారీస్ బై చేస్తే చక్కగా 400 గా తీసుకోవచ్చు అనమాట.
తీసుకోవచ్చు.
ఇది
అండ్ దీంట్లోని క్రిస్మస్ ఆఫర్ కింద పట్టు సారీస్ కూడా మీకు ఓన్లీ 425 రూపీస్ కి ఇస్తున్నాం.
ఓకే, ఆల్ ఓవర్ కూడా మనకి అక్కడక్కడ స్మాల్ వీవింగ్ బుటీస్ అయితే వచ్చినాయి, బంచెస్ టైప్.
ఇది అండ్ టెజల్స్ కూడా ఉన్నాయి.
ఓకే, ఇది వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసరికి Dear Bhavya గారి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్ లో నా ఛానల్ లింక్ కూడా ఇస్తాను, Instagram link కూడా ఇస్తాను, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇంకా మోర్ కలెక్షన్ మీకు ఉంటుంది. అండ్ పట్టు సారీలోనే ఇంకో షేడ్, ఇది పీకాక్ గ్రీన్ కలర్.
ఓకే, నేను డిస్క్రిప్షన్ లో అయితే ఇస్తానండి. తప్పకుండా డైలీ అప్డేట్స్ కోసం అయితే ఇలాంటి నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ బడ్జెట్ లో కావాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పేజ్ ను కూడా ఫాలో చేసేయండి. ఇదంతా కూడా స్మాల్ బూటీస్ వచ్చినాయండి ఆల్ ఓవర్.
అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. చూసాను, చాలా గ్రాండ్ లుక్ అండి. ఇంత తక్కువ ప్రైజెస్ కి మీకు ఎక్కడ దొరకని కూడా దొరకవు అంత.
నిజంగా అండి, అది కూడా జస్ట్ 425. హోల్సేల్ లో కూడా ఈ ప్రైస్ దొరకదండి. అవైలబుల్ గా ఉన్నాయి fancy saris, party wear saris.
ఇది చూసారా, పార్టీ వేర్ శారీస్ కూడా చూపించేస్తాం.
ఇన్ని చూపించారు కదా, పార్టీ వేర్ శారీస్ లేవా అను.
ఇది ఓన్లీ ప్రైస్ 550 రూపీస్ అండి. మొత్తం సీక్వెన్స్ వర్క్.
ఓకే,
ఇది నెట్టెడ్ అనుకుంటారు కానీ కాదు, నెట్టెడ్ కాదు.
లుకింగ్ వైజ్ మాత్రం నెట్ లాగా అనిపిస్తుంది, కానీ ఇది నెట్ ఫ్యాబ్రిక్ అయితే కాదండి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ఆర్గాన్జా టైప్ అయితే ఉంది.
మొత్తం సీక్వెన్స్, సారీ మొత్తం సీక్వెన్స్ వర్క్ వస్తుందండి.
మంచి డిజైనర్ అవుట్ఫిట్ అండి ఇది, కంపల్సరీ డిజైనర్ శారీస్ అన్నమాట.
ఓన్లీ 550. ఇంకా ఈ బాల్స్ లేస్ కూడా వస్తుంది. ఓవరాల్ సారీ మొత్తం వస్తుంది. దీనికి హైలైట్ ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజ్, అది కూడా space silk blouse.
Okay,
work చూసారా,
కంప్లీట్ బీడ్స్ వర్క్ అయితే వచ్చిందండి.
ఇది స్పేస్ సిల్క్ అండి.
ఓకే
స్పేస్ సిల్క్ లోనే కంచి.
ఓకే, టూ షేడ్స్ అన్నమాట.
మొత్తం ఓవరాల్ టూ షేడ్స్ వస్తుంది.
ఇదంతా కూడా మనకి వీవింగ్ వచ్చిందండి.
వీవింగ్ వచ్చింది మొత్తం. టూ సైడ్స్ కూడా కట్ వర్క్ వీవింగ్ వస్తుంది.
Okay, two sides.
మొత్తం Overall sorry మొత్తం ఇలా ఉంటుంది.
ఓకే,
అండ్ ఇదిగోండి బార్డర్ కూడా ఇలా పౌటంచు కూడా ఇలా వస్తుంది. కట్ వర్క్ చాలా గ్రాండ్ లుక్ అండి, చాలా అంటే చాలా.
కూడా వెరీ హైలైటింగ్ అండి. మనకి ఎల్బో దాకా అయితే వస్తుంది వర్క్
ఎల్బో వర్క్ వస్తుంది. ఆరెంజ్ అండ్ పర్పుల్ కాంబినేషన్ అండి. మొత్తం అంతా thread embroidery work, shine
both sides వస్తుందండి thread embroidery work.
thread embroidery both sides వస్తుంది, డబల్ షేడ్. ఇది కూడా ఓన్లీ 550 రూపీస్ అండి.
ఓకే, చాలా బాగుందండి.
చూసారా? ఇదైతే ఇవన్నీ కూడా నేను లాస్ కి ఇస్తున్నాను, ఎందుకంటే కలెక్షన్ మా దగ్గర ఉందని నేను అందరికీ చూపించడానికి. అండ్ నా పేజ్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ అండ్ బడ్జెట్ రేంజ్ లోనే మీకు ప్రొవైడ్ చేస్తాను.
ఓకే, చాలా బాగుంది అండి. రియల్లీ బడ్జెట్ లోనే ఉందన్నమాట.
అండ్ ఇది వచ్చి
హానెస్ట్ గా చెప్తున్నానండి, చాలా బాగుంది కలెక్షన్. మీకు ఎలా అనిపించిందో కూడా కింద కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేయండి అండి. తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేయండి అండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇది కూడా చాలా బాగుంది. ఆల్ ఓవర్ వీవింగ్ స్టైల్, ఈ ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కానీ మీకు అసలు ఈ ప్రైస్ అసలు ఎక్కడ ఇవ్వరు. ప్యాటర్న్ స్టైల్ అయితే వచ్చింది. అంతా కూడా ఫాయిల్ ప్రింట్ విత్ కట్ వర్క్ వస్తుంది.
ఫాయిల్ ప్రింట్ వస్తుందండి, కట్ వర్క్ డిజైన్.
క్యాండీ క్రష్ అండి శారీ నేమ్ అంట. చూడండి ఎంత మెత్తగా ఉందో శారీ, పట్టుకుంటే చాలా మెత్తగా ఉందండి.
అసలు ఇప్పుడు christmas కాబట్టి చిన్న చిన్న పిల్లలకి అయితే చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది.
టీనేజర్స్ కి అయితే చాలా బాగుంటుంది. అందులోనూ మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ అయితే ఇచ్చారు.
బ్లౌజ్ అయితే ఇచ్చారు, అంతా కట్ వర్క్ వస్తుంది.
ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చిందండి బ్లౌజ్ కి మాత్రం. శారీ అంతా మొత్తం కూడా మనకి ఫాయిల్ వచ్చి కింద మాత్రం వీవింగ్ వచ్చింది. బ్లౌజ్ కి ఆల్ ఓవర్ వీవింగ్ అయితే వచ్చింది.
కలెక్షన్ ఇంకా చాలానే ఉంటుంది, మీరు విజిట్ చేయొచ్చు. అండ్ ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ గా ఉంటుంది, ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది. అండ్ గ్రాబ్ చేసుకోవాలంటే ఇంటికి వచ్చి క్వాలిటీ కూడా చెక్ చేసుకొని తీసుకోవచ్చు ఎవరైనా కానీ. అండ్ మా కలెక్షన్ నచ్చినట్టయితే ఎలా ఉందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అన్ని వెరీ రీజనబుల్ ప్రైసెస్ కి మీకు అందుబాటులోకి ఇస్తున్నాము christmas ఆఫర్ కింద. త్వరగా గ్రాబ్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్, మళ్ళీ అయిపోతే దొరుకుతుందని కూడా నేను గ్యారంటీ ఇవ్వలేను ఈ ప్రైసెస్ కి. సో అంతేనండి. Thank you.
Thank you so much అండి. చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేశారు, అది కూడా బడ్జెట్ లో షేర్ చేసినందుకు thank you so much ma'am.